హలో అండి, welcome to Lavanya Randoms. ఇవాళ రాజీస్ కలెక్షన్స్లో ఉన్నాము. మీకు రిమెంబర్ అయితే ఒక 1 week back new shop open చేశారని ఒక అప్డేట్ ఇచ్చాం video చేసి. మీకు ఇంకా వన్ ఆఫ్టర్ వన్ బ్రీఫ్గా ఏమేమి కలెక్షన్స్ ఉంటాయి అనేది బ్రీఫ్గా చేస్తూ ఉంటాము. సో ఈ video లో కంప్లీట్గా 2 piece, 3 piece and frocks అంటే వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చర్డ్ కలంకారీ ఫ్రాక్స్ కూడా చూపిస్తున్నాము. సో చాలా మంచి వెరైటీ అయితే ఉంది. ప్రైజెస్ రీజనబుల్గా ఉంటాయి. రాజీస్ కలెక్షన్స్ మేము ఎప్పటి నుంచో చేస్తూనే ఉన్నాం కదా, చాలామంది కస్టమర్స్ ఫీల్ అవుతారు ఇది. అండ్ మీకు డైరెక్ట్గా షాప్కి వెళ్ళి పర్చేస్ చేసుకునే ఆపర్చునిటీ ఉంది. హబ్సీ కూడా near to MGRI metro station ఉంటుందండి. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా వాళ్ళ నెంబర్కి మెసేజ్ చేస్తే క్లియర్గా డీటెయిల్స్ చెప్తారు. అండ్ ఆన్లైన్లో అండి మాకు అంత క్లారిటీ లేదు అనుకుంటే డైరెక్ట్గా వెళ్ళండి అనే చెప్తాను, లేదా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ ఎవరైనా ఉంటే వాళ్ళని పంపించి సెలెక్ట్ చేసుకుని video కాల్ ద్వారా చేయించి ఫుల్ video డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, స్కిప్ చేయొద్దు. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మన దగ్గర వన్ పీస్ చూపిస్తున్నానండి. వన్ పీస్లో పార్టీ వేర్ కలెక్షన్ ఉంది, అలాగే ఫ్రాక్స్లో కూడా వన్ పీస్ ఉన్నాయి. లో ప్రైజెస్లో 3pc sets కూడా ఉన్నాయండి. కొన్ని క్రాప్ టాప్స్ కూడా న్యూ మోడల్స్ వచ్చాయి, కొన్ని స్టిచ్డ్ బ్లౌజ్ లెహెంగాస్ కూడా వచ్చాయండి. అన్నీ వన్ బై వన్ షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి మన షాప్ అడ్రస్ అండి. మన షాప్ రాజీస్ కలెక్షన్ అండి. న్యూ స్టోర్ కూడా ఓపెన్ చేసాము సేమ్ ఏరియాలోనే, స్ట్రీట్ నెంబర్ 8లో ఉంటుందండి. బిసైడ్ సిరీస్ హాస్పిటల్ అండి. బిసైడ్ సిరీస్ హాస్పిటల్ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇది టైమింగ్స్ వచ్చేసి సండే టు సాటర్డే వరకు ఎవ్రీడే ఓపెన్ ఉంటుంది. టైమింగ్స్ 10:30 to 9 వరకు ఉంటుందండి. మన దగ్గర ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ కూడా విజిట్ అవ్వచ్చు. ఆన్లైన్లో ఉన్న క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టేస్తేనే మీకు లొకేషన్ కూడా వచ్చేస్తుందండి. ఫస్ట్ వచ్చేసి నేను వన్ పీస్ కుర్తీస్ చూస్తున్నాను అండి. అన్నీ కూడా విత్ లైనింగ్తోనే పార్టీ వేర్ అండి. పార్టీ వేర్ వన్ పీస్ కుర్తీస్ చూస్తున్నా. 595 రూపీస్ అండి. ఓన్లీ సింగిల్ సింగిల్ కుర్తీ అండి, విత్ లైనింగ్తో వచ్చేస్తుందండి. ఇలా ఉంటుంది. సైజెస్ వచ్చేసి M to XXL వరకు ఉన్నాయండి. ఓన్లీ 595. ఇది కూడా అంతే అండి, 595 M to XXL వరకు ఉన్నాయండి. చాలా సూపర్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చూడండి, ఫుల్లీ షైనీగా ఉంటుందండి. అన్నీ సింగిల్ పీస్ కుర్తీస్ అండి. నెక్స్ట్ ఇది కూడా అండి, M to XXL వరకు అండి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి పెట్టేసేయండి. ఫుల్లీ షైనీగా ఉంది చూడండి. ఫ్యాబ్రిక్ కూడా ఇదంతా బాగా వర్క్ వచ్చేసింది, చాలా సూపర్గా ఉంది. M to XXL 595. Next అండి, నెక్స్ట్ ఇది కూడా అంతే అండి, M to XXL price only 595. Straight cut kurti అండి. కుర్తీ లెంత్ కూడా 44 to 45 వరకు వచ్చేస్తుందండి. నెక్స్ట్ అండి, అనదర్ పీస్. ఇది కూడా అంతే అండి, 595 M to XXL వరకు ఉన్నాయండి. ఇవి కూడా ఎంత సూపర్గా ఉందో చూడండి. Fully party wear kurti, single one piece 595 అండి. అన్నిటికి కూడా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉండదు. నెక్స్ట్ అండి, ఇది కూడా అద్దిరిపోయే వైన్ కలర్లో వచ్చేసింది. ఓన్లీ 595 అండి. M to XXL అండి. ఇదంతా కూడా వర్క్ అండి, ఇదంతా కూడా ప్రింట్ అయితే కాదు, వర్క్తో ఇచ్చేసారు. నెక్స్ట్ నెక్స్ట్ ఇది కూడా అంతే అండి, ప్రైస్ 595, M to XXL. ఇదే పీస్ కావాలని షాప్కి వచ్చే వాళ్ళైతే మస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. ఓన్లీ వన్ పీస్ అండి. ఇంతవరకు మన స్టోర్లో వన్ పీస్ లేదు, ఇప్పుడు ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. M to XXL. Next అండి, నెక్స్ట్ ఇది ప్యూర్ కాటన్లో అండి. M to XXL వరకు ఉంది. జస్ట్ 495 రూపీస్ అండి. నెక్స్ట్ అండి, ఇందాక చూసిన మోడల్లోనే ఇది ఒకటి 595 రూపీస్ అండి. ఇది కూడా అంతే అండి, 595. ఫుల్లీ వర్క్ కుర్తీస్ అండి, party wear kurtis only 595. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇక్కడ నుంచి కలంకారీ కుర్తీస్ అండి. ఇది మన ఓన్ స్టిచ్చింగ్ అండి, మీకు ఎక్కడ కూడా ఇవి దొరకవు. కలంకారీ కుర్తీస్ M to 3XL వరకు ఉన్నాయి. Price only 499. Straight cut kurtis అండి, M to 3XL వరకు ఉన్నాయి. Price only 499. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ డేనే డిస్పాచ్ అవుతుందండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఇవన్నీ M to 3XL అండి. కలంకారీ కుర్తీస్ వరకు M to 3XL ఉన్నాయండి. ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ అండి, ఈ మోడల్ మాత్రం ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి 3XL, 4XL, 5XL ఉన్నాయండి. చాలా స్టైలిష్ లుక్ వచ్చేస్తుంది. ఓన్లీ 3XL, 4XL, 5XL అండి. ప్రైస్ ఓన్లీ 655 అండి. నెక్స్ట్ అండి, ఇది కూడా బిగ్ సైజ్లోనేనండి, 655, 3XL to 6XL. మీరు మాల్లోనే ఎక్కడ తీసుకున్నా కూడా ఇదైతే కానీ 1500 అలా sale చేస్తుంటారు. ఇలా ఉంది, బాగా స్టైలిష్గా ఉంది చూడండి నెక్ ప్యాటర్న్ కూడా. Price only 655, 3XL to 6XL. Next ఇక్కడ నుంచి స్ట్రైట్ కట్ కుర్తీసేనండి. అగైన్ సైజెస్ ఇక్కడ నుంచి M to XXL అండి. కొన్ని మాత్రమే బిగ్ సైజెస్లో ఉన్నాయి. సైజెస్ అయితే నేను క్లియర్గా మెన్షన్ చేసేస్తాను. 595 అండి, M to XXL. 395 అండి, ఓన్లీ 395, M to XXL. ఇవన్నీ ప్యూర్ కాటన్లో ఉన్నాయండి. జస్ట్ 450 రూపీస్ అండి, M to XXL. Next అండి, ఇవి M to XXL, 395 rupees. Shipping అన్నిటికీ ఎక్స్ట్రా ఉంటుందండి, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉండదండి. 450 rupees, M to XXL.
M to double XL అండి, 450 రూపీస్. ప్యూర్ కాటన్ అండి ఇవన్నీ. నెక్స్ట్ ఇక్కడ నుంచి వన్ పీస్లోనే పార్టీ వేర్ అగైన్ 585 రూపీస్ అండి. దీంట్లో అయితే చాలా పీసెస్ ఉన్నాయండి. ఇదంతా కూడా ఇలా వచ్చేసింది చూడండి, కలీ స్టైల్లో వచ్చేసింది. M to double XL అండి. ప్రైస్ ఓన్లీ 585 అండి. నెక్స్ట్ అండి, ఇది కూడా అంతే, M to double XL 395 rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుందండి, ఓన్లీ 395. కాటన్ అండి, M to double XL వరకు ఉన్నాయండి. Price only 450 rupees. Next అండి, ఇందాక చూసిన మోడల్లోనే ఇదొకటి 580 రూపీస్ అండి, M to double XL. Next అండి, ఇవన్నీ స్ట్రైట్ కట్ కుర్తీసేనండి, 485 రూపీస్ అండి. ప్యూర్ కాటన్ అండి ఇది, 450 రూపీస్ అండి, M to double XL. Next అండి, 395 రూపీస్ అండి, M to double XL. Next అండి, రష్యన్ సిల్క్ అంటారండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 595 రూపీస్ అండి. నెక్స్ట్ అగైన్ ప్యూర్ కాటన్ అండి, 450 రూపీస్ అండి, M to double XL. అన్నిటికి కూడా 3/4 హ్యాండ్స్ వస్తుందండి, ప్యూర్ కాటన్ అండి. అన్నీ స్ట్రైట్ కట్లో చూపిస్తున్నానండి. వన్ పీస్ అనార్కలి కూడా ఉన్నాయి. కుర్తీ లెంత్ మాత్రం మీకు 44 to 48 వరకు వచ్చేస్తుందండి, 450 రూపీస్. నెక్స్ట్ అండి, నెక్స్ట్ వన్ పీస్లోనేనండి, జస్ట్ 595 రూపీస్ అండి, M to double XL. Next ఇది కూడా అంతే అండి, M to double XL just 595 rupees, 595 అండి, M to double XL. Next అండి, నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ కాటన్లో ఉంది, 395 అండి, జస్ట్ 395 అండి, M to double XL. Designer అన్నీ 595 అండి. ఇది కూడా అంతే 595 అండి, M to double XL. Next అండి, ఇది జస్ట్ 450 రూపీస్ అండి, జస్ట్ 450 అండి, pure cotton, M to double XL. Prices అయితే సేమ్ ఇదే ఉంటుందండి, వీటిలో డిస్కౌంట్ అయితే ఏముండదు, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉండదు. నెక్స్ట్ అండి, 395 రూపీస్ అండి, M to double XL, 395 అండి, M to double XL. Next అండి, ఇది చాలా సూపర్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా అండి, హెవీ రోమన్ సిల్క్లో వచ్చేస్తుంది, జస్ట్ 485 రూపీస్ అండి, M to double XL. వీటికి లైనింగ్ కూడా అవసరం అండి, అవసరం లేదు, ఫ్యాబ్రిక్ అయితే చాలా థిక్గా ఉంటుందండి.
485 అండి, M to double XL. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి, 450 rupees, M to double XL. Next అండి, ఇది కూడా జస్ట్ 695 అండి. డిజైనర్ పీస్, సైడ్ కట్స్ ఉందండి, M to double XL. Next అండి, 645 రూపీస్ అండి, M to double XL. Next అండి, 450 rupees, M to double XL. 595 rupees అండి. డిజైనర్ పీస్ చూడండి, M to double XL. 495 rupees అండి, pure cotton, M to double XL. 395 rupees అండి, M to double XL. ఇది వచ్చేసి ఇక్కత్ ప్యాటర్న్లో ఇచ్చేసారు చూడండి. 495 అండి, M to double XL. Next another designer piece అండి, 485 రూపీస్ అండి, M to double XL. Next ఇది 395 రూపీస్ అండి, M to double XL. Next 450 rupees అండి, M to double XL. Next ఇది ఇక్కత్ ప్యాటర్న్లో చైనీస్ కాలర్ నెక్ ఇచ్చేసింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. 495 రూపీస్ అండి, M to double XL. 395 rupees అండి, M to double XL. Minimum 5 kurtis తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తామండి. 450 రూపీస్ అండి, M to double XL. Kurtis వరకు మాత్రం మినిమం ఒక 5 పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాం. M to double XL అండి, 550 రూపీస్ అండి. 450 రూపీస్ అండి, M to double XL. 695 rupees అండి, M to double XL. Next frocks చూసేద్దామండి. One piece frocks, Kalamkari frocks అండి. ఇవి మన ఓన్ స్టిచ్చింగ్, అన్నీ కూడా విత్ లైనింగ్తో ఉన్నాయండి. మీరు ఏ పేజ్ ఏ గ్రూప్ చూసుకున్నా కూడా ప్రైస్ 999 నుంచి స్టార్టింగ్ ఉందండి. మన దగ్గర మాత్రమే ప్రైస్ ఓన్లీ 750 రూపీస్ అండి. That two sizes కూడా M to 3XL వరకు ఉన్నాయండి. లైనింగ్ కూడా చూపిస్తున్నానండి, అన్నీ కూడా విత్ లైనింగ్తో ఉన్నాయండి. లైనింగ్ కూడా ఫుల్లీ లైనింగ్ వచ్చేస్తుందండి. M to 3XL వరకు ఉన్నాయండి. ప్రైస్ ఓన్లీ 750 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. M to 3XL 750 rupees. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. అన్నిటికి కూడా షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఇక్కడంతా కూడా పఫీ హ్యాండ్స్ వచ్చేస్తే ఫుల్లీ లైనింగ్ ఉంటుందండి. అన్నిటికి కూడా కింద వరకు లైనింగ్ ఉంది. ప్రైస్ ఓన్లీ 750 రూపీస్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా థిక్గా ఉంటుందండి. 750 రూపీస్. ఇవన్నీ కలంకారీ ఫ్రాక్స్. నెక్స్ట్ ఇక్కడ నుంచి డిజైనర్ ఫ్రాక్స్ వచ్చేస్తాయండి మీకు.
695 rupees అండి. ఇక్కడ నుంచి డిజైనర్ వన్ పీస్ ఫ్రాక్స్ అండి. M to XXL. 685 rupees అండి. M to XXL frock అండి. అంతా కూడా ఫ్రాక్ ఐటమ్స్ ఇవన్నీ. 795 రూపీస్ అండి. కలంకారీలోన ఫుల్లీ డిజైనర్ పీస్. హ్యాండ్స్ వచ్చేసి లోపల అటాచ్డ్ ఉంటాయండి. M to XXL. Next అండి, one piece frock 695 rupees అండి. M to XXL. Next అండి, 695 రూపీస్ అండి. ఇది కూడా సారీ 750 రూపీస్ అండి. M to XXL అండి. ఇది కూడా మన ఓన్ స్టిచ్చింగ్ అండి, మీకు ఎక్కడా కూడా దొరకదు. M to 3XL వరకు ఉన్నాయండి. ఇవి కూడా M to 3XL వరకు ఉన్నాయండి. వర్క్ కూడా చూడండి, బాగా ఫుల్లీ వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా ఉంటుంది. అంగారక ప్యాటర్న్లోన డిజైనర్ నెక్ పీస్ అండి. సైజ్ వచ్చి లైనింగ్ కూడా మీకు ఫుల్ లైనింగ్ ఉంటుందండి. ఫుల్ లైనింగ్ ఉంటుంది, మీకు ఎక్కడ కూడా దొరకదు ఈ ప్రైస్కి. ఇది కూడా కలంకారీ వాటితో పాటు మనది ఓన్ స్టిచ్చింగ్ అండి. M to 3XL price only 750 rupees అండి. ఫ్రాక్ అండి ఇవన్నీ కూడా 750 రూపీస్. 750, 750 రూపీస్ అండి. ఓన్లీ 750 అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. అన్నిటికి కూడా ఫుల్లీ లైనింగ్ అండి. M to 3XL sizes ఉన్నాయి. 3/4 హ్యాండ్స్ ఉన్నాయండి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి నార్మల్ ఫ్యాన్సీలో అండి. M to XXL అండి. 695 రూపీస్ అండి. ఫ్లేర్ కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో. నెక్స్ట్ అండి 599 అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. M to XXL. ఇదైతే ఎంత సూపర్గా ఉందో చూడండి. 895 రూపీస్ అండి. ఇదంతా కూడా రియల్ మిర్రర్స్ అండి. ఇవన్నీ కూడా రియల్ మిర్రర్స్ వస్తాయి. ఇలా వచ్చేస్తుంది. M to XXL వరకు ఉన్నాయండి. నెక్స్ట్ ఇది ఓన్లీ ఎం సైజ్ మాత్రమే ఉందండి. 599 అండి. Pure cotton. ఇది కూడా అంతే అండి, 599 M to XXL. ఇది కూడా అంతే అండి, 599 అండి. M to XXL. 750 rupees అండి. ఫుల్లీ హ్యాండ్స్ కూడా లోపల అటాచ్డ్ ఉంటాయండి. ఇవన్నీ కూడా real mirrors, M to XXL. Next అండి అనదర్ డిజైనర్ పీస్ 745 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. M to XXL. Next అండి 695 రూపీస్ అండి. M to XXL. Hands కూడా 3/4 హ్యాండ్స్ వస్తాయి. నెక్స్ట్ అండి 599 M to XXL. Next ఇక్కడ నుంచి అగైన్ డిజైనర్ పీస్లో అండి ఫ్రాక్ టైప్ XXL వరకు అండి. 695 రూపీస్. 695 రూపీస్ అండి. టోటల్ కలంకారీలో వచ్చేసింది చూడండి. M to XXL pure cotton. 685 rupees అండి. M to XXL. అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉన్నాయండి. సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 599 అండి. M to XXL. 599 అండి. M to XXL pure కాటన్లో ఫ్రాక్. నెక్స్ట్ అండి 695 రూపీస్ అండి. ఇలా వచ్చేసింది. 695 రూపీస్ అండి. 695 అండి. Fully designer piece M to XXL. ఇది కూడా ఎంత అండి? 695 M to XXL. ఇదైతే టోటల్ హ్యాండ్ వర్క్ టైప్లో ఇలా వచ్చేసిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. 745 రూపీస్ అండి. ఫ్రాక్ అండి. వర్క్ కూడా చాలా సూపర్గా ఉందండి. M to XXL. 695 rupees అండి. 695 అండి. M to XXL. 745 rupees అండి. M to XXL. Flare కూడా చూడండి చాలా పెద్దగా ఉంటుంది. 735 రూపీస్ అండి. M to XXL. Next ఇది ఫుల్లీ డిజైనర్ పీస్ అండి. 745 రూపీస్ అండి. ఇవన్నీ కూడా రియల్ మిర్రర్స్తో ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. M to XXL. Next అండి ఇది వచ్చేసి సింగిల్ పీస్ మాత్రమే ఉన్నట్టుంది. ఎం సైజ్ అండి. 695 రూపీస్ అండి. ఇవన్నీ sale అయిపోయి ఎం సైజ్ మాత్రమే. నెక్స్ట్ అండి 755 రూపీస్ అండి. M to XXL. Next pure cotton అండి. 599 రూపీస్ అండి. Next again pure cotton 695 rupees అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ అండి అనదర్ డిజైనర్ పీస్ అండి. 795 రూపీస్ అండి. ఫ్లేర్ కూడా చూడండి చాలా పెద్దగా ఉంటుంది. నెక్స్ట్ అండి ప్యూర్ కాటన్. హ్యాండ్స్ అయితే లోపల అటాచ్డ్ ఉంటాయండి వీటికి. కలంకారీ టైప్లో ఉంది. 795 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ అండి 755 రూపీస్ అండి. ఇలా ఉంటుంది. M to XXL. Next అండి another neck pattern, different neck pattern. 775 rupees అండి. M to XXL. M to XXL.
795 rupees అండి, M to double XL. Next అండి, 695 రూపీస్ అండి, M to double XL. Next అండి, 745 రూపీస్ అండి, M to double XL. Hands లేని వాటికన్నీ లోపల అటాచ్డ్ ఉంటాయండి. 795 రూపీస్ అండి, M to double XL. Next అండి, 695 రూపీస్ అండి, M to double XL. 685 rupees అండి, M to double XL. 685 rupees అండి, M to double XL. 695 rupees అండి, M to double XL, fully designer piece. Next అండి, ఈ ఫైనల్ పీస్ అండి, వన్ పీస్లోనే 755 రూపీస్ అండి, M to double XL. Next 3 piece sets చూసేద్దాం. నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఇక్కడ నుంచి కాటన్లోనే 3 పీస్ సెట్ అండి. దీనికైతే వితౌట్ లైనింగ్ ఉంటుంది, బట్ థిక్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్. ప్రైస్ ఓన్లీ 795 రూపీస్ అండి. Kurti with pant with dupatta ఇలా వచ్చేస్తుంది. ఓన్లీ 795, M to double XL ఉన్నాయండి. నెక్స్ట్ కూడా సేమ్ కలర్ దాంట్లోనేనండి. ప్రైస్ ఓన్లీ 795 అండి, M to double XL అండి. ఇవన్నీ డైలీ వేర్ అండి. నెక్స్ట్ మోడల్ ఇదైతే చాలా బాగుంది, కలర్ ఆప్షన్ కూడా చాలా బాగుంది. ఇది ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా అంతే అండి, 795 రూపీస్ అండి, M to double XL అండి. ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ సేమ్ అదే దాంట్లోనే 795 అండి, M to double XL. అన్నిటికైతే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. డైలీ వేర్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. ఓన్లీ 795 రేంజ్లో చూపిస్తున్నా, M to double XL అండి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ కూడా అదే రేంజ్ అండి, 795 రూపీస్, M to double XL. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, సేమ్ డేనే డిస్పాచ్ ఉంటుందండి. 795 రూపీస్. ఇదే పీసే కావాలని వచ్చేవాళ్ళు మాత్రం షాప్కి ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. 795 rupees, 795. Cash on delivery అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. నెక్స్ట్ ఇక్కడ నుంచి 795 అండి. అన్ని కలర్ ఆప్షన్స్ ఒకదానికి మించి ఒకటి ఉన్నాయండి. ఓన్లీ 795. ఫ్యాబ్రిక్ కూడా చాలా థిక్గా ఉందండి. దట్టు దుప్పటా చాలా లెంతీ దుప్పటా ఇచ్చేసారండి. ఇక్కడ నుంచి మీకు ప్రైస్ రేంజ్ చేంజ్ అవుతుందండి. ప్రైస్ ఓన్లీ 750 రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. 750 అండి. లైట్ కలర్లోనే ఎంత సూపర్గా ఉందో చూడండి. ఓన్లీ 750.
750 అండి. ఇవన్నీ కూడా M to XXL వరకు ఉన్నాయండి. అన్నీ 750 రేంజ్ అండి. దుపట్టా అయితే చాలా లెంతీ దుపట్టా ఉంటుందండి. 2 2.5 వరకు ఉంటుందండి. M to XXL 750, 750 అండి. M to XXL. Next ఈ కలర్ కూడా చూడండి, బ్యూటిఫుల్గా ఉంది. ప్రైస్ ఓన్లీ 750 రూపీస్ అండి. డైలీ వేర్ అండి. మనతో పార్టీ వేర్ కలెక్షన్ కూడా ఉన్నాయి. ఆ video కూడా ఆల్రెడీ వచ్చేసింది. 750 rupees, M to XXL. Next colour అండి. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. 750 రూపీస్, 750, 750 అండి. ఈ కలర్ అయితే ఇంకా సూపర్గా ఉంది. అన్నీ కూడా M to XXL వరకు ఉన్నాయండి. పెద్ద సైజెస్ అయితే వీటిలో లేవండి. ప్రజెంట్ అయితే M to XXL వరకు ఉన్నాయి. ఎగ్జాక్ట్ సైజెస్ ఉంటాయండి. ఇలా వచ్చేస్తుంది, ప్యాంట్ ఇలా ఉందండి. ఓన్లీ 750 అండి. షిప్పింగ్ అయితే అన్నిటికీ ఎక్స్ట్రా ఉంటుందండి. సేమ్ డేనే డిస్పాచ్ అవుతుంది. దగ్గర ఉన్న వాళ్ళైతే ర్యాపిడో కూడా మీరు బుక్ చేసేసుకోవచ్చు. ఈ కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Only 750 rupees. Kurti length కూడా 44 ఉంటుందండి. నెక్స్ట్ కలర్ 750 రూపీస్ అండి. ఓన్లీ 750, 750 అండి. అన్నీ వితౌట్ లైనింగ్ అండి. బట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా థిక్గా ఉంటుందండి. M to XXL. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇలా వచ్చేస్తుంది. M to XXL. Next అండి, M to XXL, M to XXL. ఈ కలర్ కూడా చాలా సూపర్గా ఉందండి. ఇలా వస్తుంది, చాలా స్టైలిష్గా కూడా ఉంది. దుపట్టా అన్నిటికీ లెంత్ దుపట్టా ఇచ్చేసారండి. M to XXL అండి. Price only 750 rupees. Next ఇక్కడ నుంచి కొంచెం హెవీలో ఉన్నాయండి. ఇది వచ్చేసి వర్టికన్ ఫ్యాబ్రిక్ అండి, రోమన్ సిల్క్ టైప్లో వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా రియల్ మిర్రర్స్ అండి. హ్యాండ్స్ కూడా లోపల 3/4 హ్యాండ్స్ అటాచ్డ్ వచ్చేస్తాయండి. బ్యాక్ సైడ్ కూడా ఇట్లా స్టైలిష్గా నెక్ ప్యాటర్న్ ఇచ్చేసారు. సైడ్కి పాకెట్స్ కూడా ఉంటాయండి, ప్యాంట్కి సైడ్కి పాకెట్స్ కూడా ఉంటాయి. ప్రైస్ ఓన్లీ 1200 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎస్ నుంచి స్టార్ట్ ఉన్నాయండి, S to 3XXL. Next అండి trending కలర్ ఆరెంజ్ కలర్, ఇది కూడా అంతే అండి. మిర్రర్ వర్క్స్ ఉన్నాయి చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్రైస్ ఓన్లీ 1200 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చైనీస్ కాలర్ నెక్ టైప్లో ఉంటుంది. నెక్స్ట్ అండి అనదర్ వైట్ కలర్. దీనికి వచ్చేసి ఇక్కడ ప్యాచ్ వర్క్ కూడా చూడండి ఇలా వచ్చేస్తుంది. అంతా కూడా రియల్ మిర్రర్స్తో ఉంటుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నెక్ ప్యాటర్న్ కూడా ఇలా ఇచ్చేసారు, అన్నీ కూడా రియల్ మిర్రర్స్తో అండి ఇలా వస్తుందండి. ఇవన్నీ కూడా అనార్కలి టైప్లో ఉంటాయండి. ఇదైతే అనార్కలి అండి, అన్నీ కూడా అనార్కలి అండి. ఇలా వచ్చేస్తుంది. S to XXL వరకు ఉన్నాయండి. ప్రైస్ ఓన్లీ 1200 రూపీస్ అండి. Next another beautiful colour onion colour ఇలా వచ్చేస్తుంది. S to XXL వరకు ఉన్నాయండి. ప్రైస్ ఓన్లీ 1200 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ ఇదైతే ఇంకా అన్నిటికంటే బ్యూటిఫుల్గా ఉంది. ఇదంతా కూడా రియల్ మిర్రర్స్ అండి. టోటల్ ఇలా ప్యాచ్ వర్క్తో థ్రెడ్ వర్క్తో వచ్చేస్తుంది. నెక్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా వస్తుంది. 3/4 హ్యాండ్స్ లోపల అటాచ్డ్ ఉంటాయండి. M to S to XXL వరకు ఉన్నాయండి. Price only 1200 rupees. Next అండి ఇది వచ్చేసి రోమన్ సిల్క్లో అండి. ప్రైస్ ఓన్లీ 999 అండి. చాలా స్టైలిష్గా ఉంటుంది. M to XXL వరకు ఉన్నాయండి. నెక్స్ట్ అండి అనదర్ వన్, ఇది కూడా హెవీ రోమన్ సిల్క్లోనేనండి. M to XXL వరకు ఉన్నాయండి. Price only 999. Next అండి ఇది కూడా హెవీ రోమన్ సిల్క్లోనేనండి. ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ని ఇంకా టచ్ చేస్తే ఇంకా సూపర్గా ఉందండి. ప్రైస్ ఓన్లీ 1200 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది కూడా అంతే same price, price only 1200 rupees అండి. టోటల్ థ్రెడ్ వర్క్తో వచ్చేసిందండి. మీరు మిషన్ వాష్ ఎలాగైనా చేయొచ్చు. దుపట్టా కూడా చాలా లెంత్ దుపట్టా ఇచ్చేసారు. అనదర్ అందులోనే బ్లూ కలర్లో ఇలా వచ్చేసింది. M to XXL వరకు ఉన్నాయండి. Price only 1200 rupees. Next అండి నెక్స్ట్ మోడల్, నెక్స్ట్ అండి, ఇది కూడా M to XXL అండి. ప్రైస్ ఓన్లీ 750 రూపీస్ అండి. డైలీ వేర్ పీసే, M to XXL అండి. నెక్స్ట్ ఇది పార్టీ వేర్ 1200 రూపీస్ అండి. దుప్పట్టా చూసారా, cut work dupatta, that total thread work వచ్చిందండి. మీరు మిషన్ వాష్ ఎలాగైనా చేయొచ్చండి. లెంతీ దుప్పట్టా అండి. ప్రైస్ ఓన్లీ 1200 రూపీస్ అండి. నెక్స్ట్ అండి, అనదర్ రేర్ కలర్ అండి, బ్యూటిఫుల్ కలర్ కూడా. ఇది కూడా అంతే అండి, ఓన్లీ 1200 రూపీస్ అండి. M to XXL. Next అండి, నెక్స్ట్ అనదర్ డిజైనర్ పీస్ టైప్లో వచ్చేసింది చూడండి. ప్రైస్ ఓన్లీ 1200 రూపీస్ అండి. ఇది కూడా ప్యూర్ కాటన్ అండి. ఇది వచ్చేసి ప్రైస్ ఓన్లీ 1200 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. నెక్స్ట్ అదే మోడల్లోనే అనదర్ వన్, దీనికి వచ్చేసి బ్లాక్ కలర్ దుపట్టా ఇచ్చేసి రెడ్ కలర్ ఇలా వచ్చేస్తుంది. 1200 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. దుపట్టా వచ్చేసి బాటిక్లో ఇచ్చేసారండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. M to XXL.